Sreeja case అయినప్పుడు తన పాయింట్ ఆఫ్ వ్యూ మీ మీదే చేసింది, మా బాబాయ్ వల్ల నాకు హాని ఉంటుంది అని.
అలా తను అనలేదే. మీడియా అనడానికి తను అంటానికి చాలా తేడా ఉంది.
అంటే మీరు రివాల్వర్ కూడా వెళ్ళి సబ్మిట్ చేయడం పోలీస్ స్టేషన్ లో, it's like.
It's అప్పుడు how else to prove it.
SJ Surya me combination లో Kushi, that was the biggest hit. And again పులితో వస్తున్నారు. ఆడియన్స్ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ మూవీస్ నుంచి?
సినిమాల నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయండి, నేను అట్లా చేసేసాను సినిమాలు. అవి మీకు నచ్చితే నచ్చితే, నచ్చకపోతే నచ్చవు.
మీ రాజకీయాల్లోకి రావడం వల్ల ఫిలిం ప్రాజెక్ట్స్ తగ్గుతాయి అనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు రియల్లీ వన్.
నాకు ఎప్పుడు తగ్గామని సార్, కొత్తగా ఏం తగ్గ.
యువరాజ్యం అధినేతగా మీరు చేయాలి, ప్లస్ అలాగే మీరు ఒక ఫిలిం స్టార్ గా మీరు మీ కెరియర్ ని చూసుకోవాలి. సో మీరు ఈ రెండిట్లో దేనికి ప్రాధాన్యత ఇవ్వదలుచుకున్నారు?
నేను బయటకు తల్లి దగ్గర ఎలా ఉంటాం, కొడుకులా ఉంటాం, ఫ్రెండ్స్ దగ్గర ఫ్రెండ్స్లా ఉంటాం, అన్నయ్య దగ్గర తమ్ముళ్ళ ఉంటాం. డిఫరెంట్ రోల్స్కి అన్ని రకాలుగా న్యాయం చేయొచ్చు, అన్ని పాత్రలకి న్యాయం చేయొచ్చు. సో యాక్టర్గా వెళ్ళినప్పుడు యాక్టర్కి న్యాయం చేస్తాను. సమాజం కోసం నాకు బాధ్యత ఉంది ఒక యువరాజ్యం తరపున, ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తాను.
యువత ఇవాళ చెడిపోవడానికి ఒక మెయిన్ కారణం ఏంటంటే ఫిలిమ్స్ అని ఇస్తున్నారు. సో అంటే ఒక డివేట్ చేస్తున్నారు, దానివల్ల యువత పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి, పాడ అవుతుందని చెప్పి ఒక సోషల్ వెల్ఫేర్ సంఘాలు కానీ వేరే వాళ్ళు కానీ అంటున్నారు.
అంటే ఎట్లా చెడిపోవడం అంటే
సో దానిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు జోగిని వ్యవస్థ ఉన్నప్పుడు సినిమాలు ఎక్కడ ఉన్నాయి? రజాకారులు దారుణంగా నరుకుతున్నప్పుడు ఏ సినిమాలు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసినాయి? ఇవంతా ఏంటంటే అరాకొర జ్ఞానంతో మాట్లాడే విషయాలు. సంపూర్ణంగా అర్థం చేసుకుంటే ఏ సమస్య ఉండదు. ఇప్పుడు సినిమాల్లో నేను 100 విషయాలు చెప్తాను, మంచి తీసుకొని చెడు వదిలేయచ్చు కదా.
మీలాంటి పెద్ద యాక్టర్స్ చేసినప్పుడు ఏంటంటే మీరు ఏది చేసినా మా లాంటి యువత దాన్నే ఫాలో అయిపోతుంటారు అభిమానంతో.
అలా నేను ఇప్పుడు దేశభక్తి గురించి మాట్లాడాను, మరి మీరు ఫాలో అవ్వచ్చు కదా. దేశానికి అవసరమైన సినిమాలు ఖచ్చితంగా తీస్తాం, but entertainment is a part of మన లైఫ్ కదా.
అవును సార్, ఖచ్చితంగా.
బట్ ఎంటర్టైన్మెంట్ శృతి మించకుండా చేయడం వేరు. నేను దాన్నే పాటిస్తాను నా వరకు.
సోషల్ సర్వీస్ చేయడానికి పొలిటికల్ పార్టీ అవసరం అంటారు సార్?
మన దేశంలో ఖచ్చితంగా అవసరం, అందులో నాకు అనుమానం లేదు.
అలా అని కాదు సార్, ఇప్పుడు పొలిటికల్ పార్టీ ప్రచారం కోసం, రోడ్ షో కోసం అని కొన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెడుతున్నారు సార్. ఆ డబ్బుతోటే మనం సోషల్ సర్వీస్ చేయొచ్చు కదా సార్?
సోషల్ సర్వీస్ అంటే చేయనిస్తే కదా.
సార్ మీ మెయిన్ ఏం సోషల్ సర్వీస్ కదా సార్.
ఈ దేశంలో చేయనివ్వరు. ఈ దేశంలో there is అంటే ఈ దేశంలో చేయనివ్వరు. నాకు ఇష్టం లేదు, నాకు పాలిటిక్స్ ఇష్టం లేదు నిజంగా.
సోషల్ సర్వీస్ చేయాలంటే ఒక మామూలు వ్యక్తిగా కూడా మనం ఒక నలుగురు సహాయపడితే దాన్ని కూడా సోషల్ సర్వీస్ అంటారు కదా సార్.
అవును, మరి జరిగే దోపిడీలు ఎవరు అడ్డుకుంటారు? సోషల్ సర్వీస్లో అడ్డుకుంటారా?
Without entering into political parties we can do that sir.
ఎంత సాధ్యపడుతుంది?
We can do sir for some extent, maybe 50%.
some extent కదా. మేము we are trying for complete extent కోసం పాలిటిక్స్ లో చేస్తున్నాం. So there is limit.